హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటంటే నైట్ నుంచి అయితే ఒకటే వాన, బర్రెల దగ్గరికి వచ్చేసరికి బయట వాన పడతా ఉంది. ఇంకైతే మాత్రం నైట్ అయితే బాగా పెద్ద వాన పడింది. ఫ్లాష్ ఆన్ చేశాను, దానివల్ల ఏంటంటే కళ్ళల్లో లైట్ పడ్డాయి, మరీ భయపడతారని చెప్పేసి మళ్ళీ అందుకని చెప్పేసి ఫ్లాష్ ఆఫ్ చేసేసానండి. కోళ్ళు కూడా అయితే లోపలికి వచ్చున్నాయి వాన పడుతుండేసరికి. కాకపోతే టైం అయితే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అయింది. కాకపోతే బాగా వాన పడడం వల్ల ఏంటంటే కొంచెం తెల్లారలేదు, కొంచెం చీకటిగానే ఉంది. అయితే బర్రెల దగ్గర లైట్ అయితే వేసాను. అంటే స్కూల్ ఉంది కదా బుడ్డోడికి, ఇంక మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్పేసి అయితే మాత్రం అయితే బర్రెల దగ్గరికి వచ్చాను. పాలు తీసుకునేసరికి లేట్ అయిపోద్దని చెప్పేసి ఇంకా బర్రెల దగ్గర అయితే మాత్రం అంతా పేడంతా ఏంటంటే నైట్ పెద్ద వానకి అంతా కారిపోయింది. వాన ఇప్పుడు కూడా పడుతూనే ఉంది, ఒక్కో జల్లు అయితే పడకుండా ఏం లేదు, ఇంకా ఒకటి ఒకటి పడుతూనే ఉంది, కనిపిస్తుంది వీడియోలో కూడా. లోపల పడ్డ దగ్గర కూడా కనీసం మొత్తం పేడ అయితే ఏం లేదు. మొత్తం అయితే వానకి ఎక్కువ పెద్ద నైట్ అయితే పెద్ద వాన పడింది. వానకంతా ఏంటంటే పేడ అయితే అంతా కారిపోయింది. ఇంకా పేడంతా కారిపోయిందని చెప్పాను కదా. ఇంకా అయితే సరే గడ్డి అదంతా అయితే మాత్రం దోళ్ళ దగ్గర అదంతా అయితే మాత్రం రెండు రకాలు అలా అయిద్ది, ఇంక ఎదిరేద్దామని చెప్పేసి వచ్చేసాను. అయితే వాన కొంచెం తగ్గితే పేడేసి వద్దాము, లేకపోతే మాత్రం లోపలదంతా డకారకేసేసి బర్రెలు నీళ్ళకి ఇప్పేసాం అనుకోండి. ఏంటంటే వాన పడ్డం వల్ల ఏంటంటే పేడ కూడా ఏం లేదు, ఒంటికి గట్టు కొట్టుకొని లేవు బర్రెలకి. బర్రెలను కూడా కడగాల్సిన అవసరం లేదు, ఓ బకెట్ అలా పోస్తే పోద్ది మొత్తం శుభ్రంగా అయితే మాత్రం. అందుకని చెప్పేసి ఏదైతే అదేందని చెప్పేసి మా హస్బెండ్ మామయ్య వాళ్ళు అయితే ఇంకా లేగలేదు, పొనుకో ఉన్నారు. సరే పొనుకో ఉంటారులే అని చెప్పి నేను కూడా వాన పడుతుండేసరికి నేను కూడా లేపలేదు, మెదలకుండా నేనైతే వచ్చేసాను. నేను వచ్చేసి ఏంటంటే లోపల పేడంతా తీసేసి లోపల కొట్టడానికైతే నేను బర్రెలు నీళ్ళకి ఇప్పేసాను. మూడింటిని అయితే నీళ్ళకి ఇప్పేసి మళ్ళీ లోపల కొట్టం వరకు అయితే మాత్రం అంతా నీళ్ళు పోసి కడిగేస్తాను. ఇంకా తర్వాత అయితే మాత్రం మామయ్య మొత్తం ఇద్దరు అయితే ఆ తర్వాత వచ్చేసారు. ఇంకా వంతు డకార్లు అయితే దొడ్లో వేసి వచ్చాము. నేను దొడ్లో పేడకలు అవి కూడా తీసేసాము. ఇంకా వంతు నేను పాలు తీసుకుందామని ఇంటికి వచ్చేసరికి అయితే మాత్రం బాగా పెద్ద వాన పడింది. లోపల పడ్డైతే మాత్రం ఎంత అదిలిచ్చినా కానీ లోపలికి నిల్చోలేదు, బయటకే నిల్చో ఉంది. అంటే లాస్ట్ మునగ చెట్టు ఆ పక్క ఉంది కదా, అటు పోయింది. అలాగే వానలో అయితే మాత్రం పాలు తీసుకున్నాను బయటికి దోలేసి అయితే. ఇంకా ఇప్పుడైతే లోపలికే ఉంటుంది పేడ పెట్టేటప్పుడు గడ్డి తినేటప్పుడు, కానీ పాలు తీసుకుంటున్నామంటే చాలు ఆల్మోస్ట్ ఈ పక్క ఉన్నదన్నా గర్రని తిరుక్కొని ఆ పక్క పోయి ఇప్పుడు ఉన్న పొజిషన్లోనే నిల్చుంటుంది బర్రె అయితే మాత్రం. ఈ పక్కకైతే అస్సలు నిల్చోదు. అలాగే వాళ్ళు బయట దాన్ని తీసుకున్నాను, అలాగే లోపల దాన్ని రెండింటిని అయితే మాత్రం పాలు తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇంకా పాలు తీసుకొని లోపలికి వచ్చేసాను. బర్రెలు అయితే మాత్రం బాగా చిందులేస్తూ ఉన్నాయి. వాన పడ్డం వల్ల ఏంటంటే నైట్ గడ్డి కూడా కొంచెం తడవడం వల్ల ఏంటంటే బాగా తినలేదు బర్రెలు కూడా. ఏంటంటే బాగా ఇంకా పచ్చిగడ్డి ఉంటే వేస్తే అన్ని దాంట్లో అన్నీ అయితే మాత్రం కింద దోమలకి వాటికైతే అంతా ఇల్లిచ్చేసి బర్రెల దగ్గర అదే కొంచెం అంతా ఇల్లిచ్చి ఇల్లిచ్చి ఉన్నాయి. ఇంకా ఉదయాన్నే గడ్డి కూడా ఏమి వేయలేదు. పచ్చిగడ్డి వేసినా కానీ అంతా తడిచిపోద్ది ఎందుకులే అని చెప్పేసి అయితే మాత్రం పచ్చిగడ్డి కూడా వేయలేదు. తుఫాన్ అంట మరి ఎన్ని రోజులు ఉంటుందో. ఈ నెల్లూరు సైడ్ అచ్చమైతే వాన పడుతుంది. వాన పడడం వల్ల ఏంటంటే బుడ్డిగాడికి అయితే స్కూల్ ఉందని చెప్పాను కదా, స్కూల్ అయితే ఉంది కానీ ఇక్కడ ఏంటంటే నైట్ వానకైతే కలుజులు బారుతున్నాయి, కలుజులు బారుతాయి. అందువల్ల ఏంటంటే పంపించాలంటే కొంచెం భయము. ఇటు పక్క ఇటు సైడ్ వచ్చేసి దక్షిణం వైపు ఏమో వచ్చేసి వాగులు ఉన్నాయి, రెండు వాగులు, అవి వాగులు వస్తాయి. ఇటు ఉత్తరం వచ్చేసి కలుజుంది, కలుజు అనేది పారిద్ది. అందుకని చెప్పేసి ఇంక అందరం అయితే మాట్లాడుకుని పెద్ద వాన పడింది. బుడ్డోడు స్కూల్ టైంకి కూడా వద్దని చెప్పేసి అందరం అయితే మాట్లాడుకొని పంపించలేదు. బస్సు వచ్చిందిలే కానీ కానీ కలుజు వస్తుందని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసిందంట. ఇంకైతే ఇంక బుడ్డోడికి ఈరోజు స్కూల్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇంకైతే మాత్రం ఈరోజైతే కొంచెం వాన పడుతూనే ఉంది, పెద్ద వాన పడుతూనే ఉంది. అలాగే పచ్చిగడ్డి కూడా ఏం లేదు. నిన్నటిదైతే ఒక మోపు ఉంటే అదైతే బర్రెలకి మధ్యాహ్నం కాడైతే వేసి మేపాము. ఈరోజు అయితే మాత్రం ఈ బర్రెల దగ్గర లాగైతే ఇదే. కాకపోతే ఎండబడ్డాక ఏంటంటే లోపల కట్టేసి ఎండుగడ్డి అయితే మాత్రం తెచ్చేసేసాము. పచ్చిగడ్డికి అయితే వెళ్ళడానికి తెరప అయితే ఇవ్వలేదు. ఇంకా ఈ వీడియో ఇంతే మరి ఫ్రెండ్స్. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.